రానున్న ఎలక్షన్లో ఎక్కడ కూడా మీరు అందరూ అనుకుంటుండొచ్చు పర్ణికమ్మ దగ్గరకు వస్తే పని అయిపోతుందని.
పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి పనిచేసి ఎంపీ అభ్యర్థిని గెలిపించి నారాయణపేట గడ్డ కాంగ్రెస్ అడ్డాగా మార్చి చూపించాలని ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి అన్నారు.
పని అభివృద్ధి పరంగా తప్పకుండా అవుతుంది.
మంగళవారం నిర్వహించిన నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడారు.
రేవంత్ దానికన్నా ముందే, నోటిఫికేషన్ రాకముందే రేవంత్ రెడ్డి గారు కూడా రెండు బహిరంగ సభలు మన లోక్సభ నియోజకవర్గంలో రెండు బహిరంగ సభలలో పాల్గొని రెండు బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు.
అభివృద్ధి పనులు, సమస్యలు ఏవైనా తన దృష్టికి తేవాలని, వాటిని పరిష్కరిస్తానని అన్నారు. రాజకీయ సమస్యలు ఇన్ఛార్జ్ మామా శివకుమార్ రెడ్డికి చెప్పాలని అన్నారు.
అంటే రెండు రెండు మూడు మూడు
రానున్న ఎలక్షన్లో ఎక్కడ కూడా మీరు అందరూ అనుకుంటుండొచ్చు పర్ణికమ్మ దగ్గరకు వస్తే పని అయిపోతుందని. పని అభివృద్ధి పరంగా తప్పకుండా అవుతుంది. మీ పార్టీ పరంగా కొంచెం టైం ఇవ్వండి, అప్పటి వరకు మీ శివన్ననే చూసుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ మీరు వచ్చి నాతో ఒక పంచాయతీ, మీ శివన్న దగ్గర ఒక పంచాయతీ పెడితే మనకే కష్టమవుతుంది. కాబట్టి కలిసి కట్టుగా ఉండాలంటే త్వరలో తీసుకుంటాను, ఆ బాధ్యతలు కూడా తీసుకుంటాను. కాబట్టి తప్పకుండా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రానున్న ఎలక్షన్లో కూడా కలిసికట్టుగా పనిచేసుకొని మన నియోజకవర్గం అంటే నారాయణపేట నియోజకవర్గం అంటే కాంగ్రెస్ కి అడ్డగా మారబోతుంది అనేది కూడా చేసి చూపిద్దామని కూడా మీ అందరినీ ఈ సభాముఖంగా తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
రేవంత్ దానికన్నా ముందే, నోటిఫికేషన్ రాకముందే రేవంత్ రెడ్డి గారు కూడా రెండు బహిరంగ సభలు మన లోక్సభ నియోజకవర్గంలో రెండు బహిరంగ సభలలో పాల్గొని రెండు బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే రెండు రెండు మూడు మూడు నియోజకవర్గాలు కలిపి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం అందరూ. బహుశా మరి మీ జంట నగరాలు కాబట్టి మొదటి బహిరంగ సభ మీ జంట నగరంలోనే ఉంటుందేమో. సో మీరందరూ కూడా ఏ విధంగా అయితే శాసనసభ ఎన్నికల్లో కష్టపడి ఎన్నికల్లో పోటీ చేస్తున్నది పర్ణికమ్మ కాదు మేమే అన్నట్టుగా మీరు ఎట్లయితే కష్టపడ్డారో, లోక్సభ ఎన్నికల్లో కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నది అభ్యర్థితో మాకు సంబంధం లేదు, మేమే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము, మేము వేయించే ప్రతి ఒక్క ఓటు రేవంత్ రెడ్డి గారి ప్రతిష్టని ఢిల్లీలో పెంచడానికి, అలానే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడానికి అనే ఆలోచనతోటి మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని తెలియజేసుకుంటూ మీకందరికీ మళ్ళీ ఒకసారి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.